విజయవాడ వెస్ట్ బైపాస్ చిన్నకాకా నుండి గొల్లపూడి వెళ్ళే వెస్ట్ బైపాసు చిన్నకాకాని సమీపంలో ఎన్ఆర్ఐ కాలేజీ వెనుక ప్రాంతంలో మనం చూస్తున్నాం. చిన్నకాకాని ఎన్ఆర్ఐ కాలేజీ వెనుక వెస్ట్ బైపాస్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. చూడండి, మొత్తం పైన రోడ్డు కంప్లీట్ అయిపోయింది. అప్రోచ్ రోడ్డు కింద నిర్మాణం జరుగుతుంది. ఈ విధంగా మట్టి రోడ్డు ఇచ్చేసి సిమెంట్ కాంక్రీట్ కోసం రెడీ చేస్తున్నారు. డ్రైన్ చివర డ్రైనేజ్ ఇది. అప్రోచ్ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణం ఇవన్నీ కూడా త్వరితగతిన వేగంగా నిర్మాణం చేస్తున్నారు. చిన్నకాకాని సమీపంలో ఎన్ఆర్ఐ కాలేజీ వెనుక ప్రాంతం ఇది. ఈ రోడ్డుకి అమరావతి నుంచి వచ్చే జాతీయ రహదారి రోడ్డు కూడా లింకు కలుపుతారని చెప్తున్నారు. నిడమర్రు మీదుగా వచ్చే జాతీయ రహదారి దీనికి కూడా లింకు కలుపుతారని, దానికి సంబంధించిన రోడ్డు కూడా ఆ పనులు కూడా ప్రారంభం చేస్తున్నారు ఇటువైపుగా. ఏదైనా సరే విజయవాడ వెస్ట్ బైపాసు దాదాపుగా 90% పూర్తి అయిపోయిందని చెప్తున్నారు. చిన్నవుటిపల్లి, గొల్లపూడి ప్రాంతంలో పూర్తి అయింది. పాయకాపురం, జక్కంపూడి పనులు ఇంకా పూర్తి కావస్తున్నాయి. దాదాపుగా ఈ ప్రాజెక్ట్ మొత్తం 4 నెలల్లో పూర్తి అవుతుందని చెప్తున్నారు. అంటే దాదాపుగా వచ్చే జూన్ నెలకి పూర్తిగా అవ్వచ్చని చెప్తున్నారు. అన్ని ప్రాంతాల్లో మధ్యలో పెండింగ్ వర్క్ మిగిలిపోయి ఉన్నాయి. లింకులు కలపాల్సి ఉంది, అండర్ పాస్లు కూడా కలపాలి. కాబట్టి ఒక 4 నెలల్లో పూర్తి అవ్వచ్చని ఒక అంచనాకు వస్తున్నారు. ప్యాకేజీ 3 మాత్రం పూర్తయిందని చెప్తున్నారు. అంటే చిన్నవుటిపల్లి, గొల్లపూడి ప్రాంతంలో పూర్తి అయిపోయింది. నున్న, పాతపాడు అండర్ పాస్ పూర్తి అవ్వాలి. కృష్ణా బ్యారేజీ మీద, అదే కృష్ణానది మీద వంతెన ఉంది కదా, అది 80% పూర్తి అయింది. ఇంకొక 20% పూర్తి అవ్వాలి. గొల్లపూడి రైల్వే ట్రాక్ కూడా పూర్తి అయింది. అండర్ పాస్లు కొన్ని పూర్తి అవ్వాలి. 14 స్లిప్ రోడ్లు కూడా పూర్తి కావాల్సి ఉంది. ఏదైనా సరే వెంకటపాలెం గొల్లపూడి బ్రిడ్జి దాదాపుగా 70% వెంకటపాలెం గొల్లపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి 70% పూర్తి అయిందనమాట. అంటే కృష్ణానది మీద 30% పనులు పూర్తి అవ్వాల్సి ఉంది. ఏదైనా సరే ఈ ప్రాజెక్టు దాదాపుగా 2700 కోట్లతో బడ్జెట్ కేటాయించారు. ఈ దిశగా నిర్మాణం వేగవంతం చేస్తున్నారు. విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు చిన్నకాకాని ఎన్ఆర్ఐ కాలేజీ వెనుక ప్రాంతంలో నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. అయితే సూరంపల్లి దాటిన తర్వాత టోల్గేట్ ఒకటి వస్తుంది. అక్కడ టోల్గేట్ దాదాపుగా పూర్తి కావస్తుంది. అదేవిధంగా వెంకటపాలెంలో కూడా టోల్గేట్ ఒకటి నిర్మాణం ఉంది. దాదాపుగా 80% పూర్తి అయింది. ఈ విధంగా కొన్ని పనులు పూర్తి కావాల్సి ఉందన్నమాట.
ఏదైనా సరే విజయవాడ నున్న సమీపంలో బైపాస్ కూడా పూర్తి అవ్వాలి. ప్యాకేజీ 3 గొల్లపూడి చిన్నఅవుటపల్లి పూర్తి అయిందనమాట. ఈ ప్రాజెక్ట్ పూర్తి అయినట్లయితే హైదరాబాద్ వెళ్ళాలన్నా ఇటు వైజాగ్ వెళ్ళాలన్నా సులభంగా వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. విజయవాడ నగరాన్ని తాకకుండానే విజయవాడ వెలుపల నుంచి కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాజెక్టు, ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ ఎంతో ఉపయోగకారిగా ఉంటుందని చెప్తున్నారన్నమాట. పనులు వేగవంతం చేస్తున్నారు. అప్రోచ్ రోడ్లు, డ్రైనేజీ సిస్టమ్ ఇవన్నీ రెడీ చేస్తున్నారు. అప్రోచ్ రోడ్డుకి ఇక్కడ ప్రొక్లైన్తో పనులు చేస్తున్నారు చూడండి. ఇటు కూడా రోడ్డు వెడల్పు చేశారు బాగా. రాజధాని నుంచి వచ్చే జాతీయ రహదారిని కూడా ఈ మార్గానికి కలిపే విధంగా కొన్ని పనులు ప్రారంభిస్తున్నారు. ఏదైనా సరే అమరావతి రాజధానిగా పనులు చేస్తున్నట్లుగానే విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా పనులు వేగవంతం చేశారని చెప్పవచ్చు. దాదాపుగా వచ్చే జూన్ నేటికి పూర్తి అవ్వచ్చని ఒక అంచనాకు వస్తున్నారు ఇక్కడ అధికారులు. గతంలో ఈ పనులు మందకోడిగా సాగాయి, అంటే అసలు పనులు జరగలేదు. ప్రస్తుతం ఒక 4 నెలల నుంచి పనులు వేగవంతం చేస్తున్నారు. అందువల్ల ఆలస్యమైందని చెప్తున్నారు. దాదాపుగా ఈ జనవరికే పూర్తి కావాల్సి ఉంది. గతంలో పనులు ఆగటం వల్ల, పనులు కుంటుపట్టడం వల్ల ఇలా జరిగిందని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఏదైనా సరే ప్యాకేజీ 3 పూర్తి అయిపోయింది కాబట్టి విజయవాడ కృష్ణానది మీద బ్యారేజీ, కృష్ణా బ్యారేజీ మీద కూడా దాదాపుగా 80% పూర్తి అయింది బ్రిడ్జి. అండర్ పాస్లు అక్కడక్కడ పెండింగ్లో ఉన్నాయి. రోడ్లు కలిపి అండర్ పాస్లు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అవి పూర్తి కావాలి. ఇవన్నీ పూర్తి అయ్యేదానికి జూన్ నెల వస్తుందని చెప్తున్నారన్నమాట. దీని మీద కేంద్ర ప్రభుత్వం అజమాయిషీ ఉంటుందన్నమాట. అంటే కేంద్రం రోడ్లు భవనాల శాఖ అంటే నేషనల్ హైవే అథారిటీ వారు ఈ పనుల్ని వేగవంతం చేసేట్టుకు ముందుకు వస్తున్నారు. నేషనల్ హైవేతో పాటు భారత జాతీయ రహదారులు రవాణా శాఖ ఆధ్వర్యంలో ఈ అభివృద్ధి పనులన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఏదైనా సరే నిడమర్రు నుంచి వచ్చే జాతీయ రహదారి ఈ బైపాస్కి లింకప్ అవుతుందని చెప్తున్నారు. అప్పుడు ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే విధంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ చిన్నకాకాని నుంచి ఇటు NH 16 ఉంది కదా, గుంటూరు వైపుకి వెళ్ళే నేషనల్ రహదారికి ఈ రోడ్డు వెస్ట్ బైపాస్ చివరిగా కలుస్తుందన్నమాట. ఈ విధంగా ఈ జాతీయ రహదారి, వెస్ట్ బైపాసు, అమరావతి నుంచి వచ్చే రహదారులు మూడు కలవటం వల్ల అటు మద్రాసు వెళ్ళాలన్నా, ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా, అటు వైజాగ్ వెళ్ళాలన్నా కూడా సమయం కలిసి వస్తుందని కూడా చెప్తున్నారు. అంటే విజయవాడ నగరం నుంచి కాకుండా విజయవాడ వెలుపల నుంచి వెళ్ళటం వల్ల ట్రాఫిక్ రద్దీ ఏమి ఉండదు కాబట్టి తొందరగా గమ్యస్థానానికి చేరుకోవచ్చని ఒక అంచనాకు వస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాజెక్టు పెద్ద ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా ఈ ప్రాంత ప్రజలకు ఎంతో అవసరమైన ప్రాజెక్ట్ అని చెప్పవచ్చు. నిడమర్రు నుంచి వచ్చే రోడ్డు ఇది దీంట్లో కలుస్తుందన్నమాట. దీన్ని ఇంకా వెడల్పు చేయాల్సి ఉంది. ఇప్పుడిప్పుడే వెడల్పు చేస్తున్నారన్నమాట. అప్రోచ్ రోడ్ లాగా వెడల్పు చేస్తారు. త్వరలో ఈ లింకు కలిపినట్లయితే మరింత అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకువెళ్ళచ్చని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ విజయవాడ వెస్ట్ బైపాస్ వల్ల రాజధాని వాసులకి, రాజధాని ప్రాంతంలో ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ఈ రోడ్డు వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇటు నుంచి వెంకటపాలెం మీదుగా వెళ్తుంది కాబట్టి వెంకటపాలెంలో కూడా టోల్గేట్ దాదాపుగా పూర్తిగా వచ్చింది. 80% పైగా టోల్గేట్ పనులు కూడా పూర్తి అయిపోయాయి కాబట్టి లింక్ రోడ్లు కొన్ని కలపాల్సి ఉంది. సర్వీస్ రోడ్లు, లింక్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం క్లియర్ అయిపోయినట్లయితే విజయవాడ వెస్ట్ బైపాస్ త్వరలోనే ప్రయాణికులకి, ప్రజలకి అందుబాటులోకి వస్తుందని కూడా చెప్తున్నారు. చూడండి, ఈ బార్కెట్ లాగా ఇక్కడ రోడ్డు మీద అవి పూర్తి చేసినట్లయితే దాదాపుగా ఇటువైపుగా పనులన్నీ పూర్తి అయిపోయినట్లు చెప్పవచ్చు అన్నమాట. చినకాకాని లింకు మటుకి కలుస్తుందన్నమాట. నేషనల్ హైవే చినకాకాని శివారు ప్రాంతంలో దాదాపుగా పనులు పూర్తి అయిపోయాయి. ఇప్పుడు మనం ఎన్ఆర్ఐ కాలేజీ వెనుక ప్రాంతంలో చూస్తున్నాం. మంగళగిరి ఎన్ఆర్ఐ కాలేజీ వెనుక వైపుగా ఈ పనులు చూస్తున్నాం అన్నమాట. ఏదైనా సరే మంచి ప్రాజెక్ట్ ఇది.